రిటైర్డ్ అయిన తర్వాత మొన్న ఈ మధ్య ఒక ఆయన రాజమండ్రి నుంచి ఎవరో ఒక ఉత్తరం రాశాడంట. ఎవరికి రాశాడు తెలుసా? JAC లీడర్లకి. ఇవన్నీ చదవాలి మీరు. ఏమని రాశాడంటే, అయ్యా నేను రిటైర్డ్ అయ్యాను, రిటైర్డ్ అయిన తర్వాత నాకు రావాల్సిన జీపీఎఫ్ డబ్బులు రాలేదు, ఏపీజీఎల్ఐ డబ్బులు రాలేదు, రకరకాలైనటువంటి నా పెన్షన్ బెనిఫిట్స్ అన్ని నాకు రాలేదు, కాబట్టి మీరులో ఎవరో ఒకళ్ళు నాకు కొంత ఆర్థిక సహాయం చేస్తే నాకు పిఎఫ్ డబ్బులు రాగానే మీకు ఇచ్చేస్తాను అన్నాడంట. ఎవడు స్పందించట్లా మళ్ళీ ఈ JAC నాయకులు కూడా. అంటే అర్థమైంది, అవి రావని. మరి బోడిముండ అవి రాకుండా నువ్వు JAC నాయకుడికి ఏం పీకన ఉన్నావు అసలు రాష్ట్రంలో? నాకు అర్థం కాదు. అంత మాత్రం భరోసా ఇప్పించలేని వాడివి, రిటైర్డ్ అయిన వ్యక్తికి అతనికి రావాల్సినటువంటి డబ్బులు ఇప్పించలేని వాడివి, ఎందుకున్నారు మీరు అందరూ అక్కడ అని చెప్పేసి మనం అడగాలి, ఖచ్చితంగా అడగాలి. ఎందుకంటే నేను ఉద్యోగ సంఘాల నాయకుడిని బట్టలు ఇప్పుకొని తిరుగుతున్నాడు కదా ఒక్కొక్కడు విజయవాడ పోతాడు, దండలేస్తాడు, అన్న అంటాడు, వాడి పేరుతో పిలిస్తే చాలు. సమెక్స్ ఎవడైనా కావచ్చు, వాడి పేరుతో పిలిచి సీఎం గారు భుజం మీద చేయేశారంటే ఇక అయిపోయింది.